నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. ఏం లేదు ఫ్రెండ్స్, మేము నిన్న మజ్జిగ తీసుకున్నాం. మజ్జిగ పుల్లటి మజ్జిగ రెడీ చేసుకున్నాం. పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దాం. పుల్లటి మజ్జిగతో బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. పుల్లటి మజ్జిగలో ఏమేమి కలిపితే మనకు రిజల్ట్ ఉంటుంది అనేది చెప్తా. ఫ్రెండ్స్, ఏం లేదంటే మనం పుల్లటి మజ్జిగ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంటే మనం పెరుగు తోడేసుకుంటాం కదా, పెరుగు తోడేసుకున్న తర్వాత ఒక 4 రోజులు పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఏమవుతుందంటే బాగా పులిసిపోతుంది. పులిసిపోయిన తర్వాత దానిలో ఒక లీటర్ పెరుగు తీసుకున్నాం, ఒక లీటర్ పెరుగు తీసుకున్నాం అనుకోండి, ఒక 2 లీటర్ల వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒక 2 రోజులు పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇగో ఇట్లా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా తయారవుతుంది. ఇట్లా తయారైన మజ్జిగను మనం ఇట్లా తయారైన మజ్జిగ అంటే ఇప్పుడు మనం లీటర్లో 2 లీటర్ల వాటర్ పోసేసుకొని 3 లీటర్ల పెరుగు అనుకోండి, ఇది 3 లీటర్ల మజ్జిగ లాంటిది. మనం చూడండి ఎంత మంచిగా స్మెల్ వస్తుంది అంటే, ఇది పులిసిన కళ్ళు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కళ్ళు లెక్క స్మెల్ వస్తుంది. ఇది మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీనిలో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ద్రావణం వేసుకున్నాం అనుకోండి, ఇంగువ ఇట్లా పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ను ఒక 2 స్పూన్ల ఇంగువ వేసుకున్నాం అనుకోండి, సిల్లి తీయాలి చూడండి. ఇంకా ఇలా కొంచెం ఇంగువ వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం ఇంగువ వేస్తున్నా. అయితే ఫ్రెండ్స్ దీన్ని ఏం చేయాలంటే మనం ఒక లీటర్కు ఒక 20 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. డైల్యూట్ చేసుకుంటేనే మనకు మంచిగా రిజల్ట్ వస్తుంది. ఇంగువ అనేది మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇంగువ అనేది బలానికి అన్నట్టు, బలానికి ఇంగువ పనిచేస్తుంది. పుల్లటి మజ్జిగనేమో యాంటీ స్ప్రే లెక్క పనిచేస్తుంది. అంటే మనకు ఏంటి అంటే మొక్కలకు తెగులు రాకుండా, పేనుబంక కానీ అపిడ్స్ కానీ రాకుండా మంచిగా పనిచేస్తుంది పుల్లటి మజ్జిగ. ఇలా షాంపూ వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే షాంపూ మనకు వాటర్లో డైల్యూట్ చేస్తుంది. అంటే దీనికి బంక బంక ఉంటుంది కదా, బంక బంకను ఊడగొడుతుంది. మళ్ళీ మొక్కలను కొంచెం సేపు పట్టుకొని ఉంటుంది అన్నట్టు షాంపూ. ఈ షాంపూ ఈ మూడు ఇంతకుముందు కూడా రిజల్ట్ ఉన్నది ఫ్రెండ్స్. నేను ఈ రిజల్ట్ ఉన్నది కాబట్టి మీకు చాలాసార్లు వీడియోలలో చెప్పినా నేను. ఈ పుల్లటి మజ్జిగ అనేది చాలా బాగా పనిచేస్తాయి. పూలు బాగా పూయడంలో, మళ్ళీ ఏదైనా పేను బంక రాకుండా, మళ్ళీ అపిడ్స్ రాకుండా అన్ని రకాల రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఇది మనకు ఒక 3 లీటర్ల దాకా అవుతుంది. మనం ఆల్రెడీ వాటర్ నింపుకొని పెట్టుకున్నాం. 1 లీటర్ వాటర్ తీసేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా డైల్యూట్ చేసినాక 1 లీటర్ వాటర్ను మనం స్ప్రేయర్లో పోసేసుకొని స్ప్రే చేద్దాం. అది 16 లీటర్ స్ప్రేయర్ ఫ్రెండ్స్, అది 20 లీటర్లు కాదు, కొంచెం తక్కువ అవుతుంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం తక్కువ తీసుకుందాం. అంటే మనం 1 లీటర్ కంటే కొంచెం తక్కువ, 1 లీటర్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నా, కొంచెం తక్కువ ఎక్కువైనా ఏం కాదు ఫ్రెండ్స్, ఏం కాదు. కొలత ప్రకారం మనకి ఒక్క కొలత ప్రకారం అని ఏం లేదు. లీటర్ కొంచెం తక్కువ తీసుకున్నా. ఆల్రెడీ మొత్తం నింపి పెట్టిన చూడండి, ఇలా నీళ్ళు ఇలా మొత్తం వాటర్ నింపి పెట్టిన. అయితే ఇప్పుడు ఈ స్ప్రేయర్లో మనం డైరెక్ట్ పోస్తే జాలి పెట్టి పోసుకోవాలి ఫ్రెండ్స్, కంపల్సరీ. ఇది విధానం అయితే ఫాలో కావాలి, జాలి అయితే కంపల్సరీ ఉండాలి. ఇట్లా జాలి పెట్టి పోసేసుకున్న తర్వాతనే మనం మొత్తం డైల్యూట్ అయిన తర్వాత మళ్ళీ స్ప్రే చేసుకోవాలి.
ఇగో ఈ మజ్జిగ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇగో ఇందులో పెరుగు ఉంటుంది కదా, పెరుగులా ఇగో ఇట్లా ఇట్లా జల్లించుకున్నట్టు చేసుకుంటేనే అందులో వాటర్ పోతాయి, లేకపోతే పోవు. ఇగో చూడండి, మొత్తానికి అయితే ఒక పుల్లటి కళ్ళు లెక్క తయారవుతుంది. ఈ తయారైన దాన్ని ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఈ దీనిలో బ్యాక్టీరియా ఉంటుంది ఫ్రెండ్స్, పాజిటివ్ బ్యాక్టీరియా అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇది కంపోస్ట్లో కూడా కలుపుకోవచ్చు. పుల్లటి మజ్జిగను కంపోస్ట్ తయారు చేయడంలో వాడుకుంటే మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టి స్ప్రే చేస్తా. ఈ బ్యాక్టీరియా అనేది మనకు మొక్కలకు పూత పింద సైజు రావడానికి మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ మనం కాయలకు. ఇప్పుడైతే నేను కొన్ని మొక్కలకు స్ప్రే చేస్తాను, మీకు తెలుసు మన మొక్కలన్నిటికీ. కాకర చెట్టు పూత పింద కాయ సైజు పెరగట్లేదు ఫ్రెండ్స్, కాయ సైజు పెరగట్లేదు. దీన్ని అందుకోసమే దీనికైతే స్ప్రే చేస్తున్నా. అది పూత మంచిగా రాలకుండా ఉండడానికి మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. పూత రాలకుండా మంచిగా ఉపయోగపడుతుంది పుల్లటి మజ్జిగ. పూలకు కూడా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, పూలకు కూడా బాగా పనిచేస్తుంది. మంచిగా తడిసేటట్టు కొట్టుకోవాలి మొక్కలకు. ఇక ఈ పపాయ మొక్క కూడా కొడతానా, పపాయ మొక్కకు పెస్ట్ లేదు చూడండి, మనం కొట్టిన కాడ నుంచి పెస్ట్ వస్తలేదు. చాలా బాగా పనిచేస్తుంది పుల్లటి మజ్జిగ. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. పుల్లటి మజ్జిగ ఇంట్లో పెరుగు వేస్ట్ ఉంటే మాత్రం ఇట్లా ట్రై చేయండి. ఇంత పెద్ద స్ప్రేయర్ లేకుండా చిన్న చిన్న ఈ వంకాయ చెట్టు మనకు సుపరిచితమే ఫ్రెండ్స్. చూడండి వంకాయ చెట్టు కొడతానా అయితే ఇట్లా కొంచెం ఎఫెక్ట్స్ కనబడుతున్నాయి, అంటే నల్ల పెయిన్ ఉన్నా చూడండి ఇక్కడ కనబడ్డాయి నాకు. సరే వెనుక భాగంలో కొట్టుకోవాలి ఫ్రెండ్స్, ఆకుల వెనుక భాగంలో మంచిగా కొట్టుకోవాలి, చాలా బాగా పనిచేస్తుంది. మిర్చి మొక్కలకు టమాటా మొక్కకైతే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది టమాటాలు కాయలు పండుగ వారాయి అంటారు కదా మీరు, టమాటా పండ్లు వారాలంటే కంపల్సరీ ఇది కొట్టుకోవాలి. ఆకుముడత నివారించడంలో బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఇది. ఈ పుల్లటి మజ్జిగ ఆకుముడత మిర్చి మొక్కలకు వస్తాయి కదా ఆకుముడత, ఆకుముడత నివారణలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్నోసార్లు స్ప్రే చేసిన అయినా అక్కడక్కడ కనబడుతూనే ఉంటుంది మనకు ఆకుముడత అనేది, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఈ చెర్రీ టమాటా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు కాస్తుందో మాకు చెట్టు చూడండి. ఈ చెర్రీ టమాటా చూడండి, పండ్లు కూడా పండుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము మీకు హార్వెస్ట్లు చూపెట్టట్లేదు, ఎందుకంటే ఇక మాకు హార్వెస్ట్లో అయితే టమాటా వస్తుంది. చూడండి, ఇగో మీరు గమనించండి, టమాటాలు పండ్లు, చెర్రీ టమాటాలు, కాయలు, పూత, పింద అన్ని రకాలుగా ఉన్నాయి. కాయలు అయితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్ చెర్రీ టమాటాలు. మందారాలు కూడా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మందారాలకు మిల్లీ బాక్స్ వస్తాయి కదా, ఆ మిల్లీ బాక్స్ నివారించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా పెస్టు ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ టమాటా మొక్కలకు అన్నిటి కొట్టేస్తున్నా. టమాటా మొక్కలు పండ్లుగా మారతలేవు అంటారు కదా ఫ్రెండ్స్ చాలా మంది. ఇగో ఇట్లా కాయలు ఉన్న కాడ మనం ఇట్లా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, పుల్లటి మజ్జిగ మంచి డెవలప్మెంట్ చేస్తుంది, మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పుల్లటి మజ్జిగతోనే కాయలు అనేవి పండ్లుగా మారుతాయి. అంటే కాల్షియం అందుతుంది ఫ్రెండ్స్ మొక్కలకు, కాల్షియం అనేది అందితే మంచి మొక్కలు అనేది మంచి డెవలప్మెంట్ కనబడుతుంది. మీరు కూడా ఇట్లా చేసుకోవచ్చు.
ఇగో నేను టమాటా మొక్కలకు అన్నిటికీ ఇదే వాడతా ఫ్రెండ్స్. ఎక్కువ మాత్రం టమాటా మొక్కలకు చూసుకుంటా, కంపోస్ట్ ఇస్తా. కంపోస్ట్ ఇచ్చిన తర్వాత ఇట్లా పుల్లటి మజ్జిగ అప్పుడప్పుడు స్ప్రే చేస్తా. కంపల్సరీ నెలకోసారి అయితే స్ప్రే చేస్తా ఫ్రెండ్స్ ఏదో ఒకటి. ఈ పుల్లటి మజ్జిగ కూడా అప్పుడప్పుడు స్ప్రే చేస్తా. మళ్ళీ మిర్చి మొక్కలకు వచ్చేసి ఇట్లనే ఫ్రెండ్స్ స్ప్రే చేస్తా ఫ్రెండ్స్. మిర్చి మొక్కలు కూడా కంపల్సరీ ఆకుముడత రాకుండా నేనైతే చేసేది ఇదే ఒకటే. వేరే నేను ఏది చేసినా కానీ నాకు రిజల్ట్ కనవలేదు. కొంచెం అన్నం ద్రావణంతో నేనైతే ఒక ఎక్స్పెరిమెంట్ చేసిన మిల్లీ బగ్స్కు, అది కూడా సక్సెస్ అయింది ఫ్రెండ్స్. నేను అది కూడా మంచి రిజల్ట్ ఉండే నాకు. అన్నాన్ని మనం 2 రోజులు పక్కన పెట్టేసుకుందాం. అట్లా చేసుకున్న వల్ల మన రిజల్ట్ అయితే కనబడుతుంది. మిర్చి మొక్కలకు టమాటా మొక్కలకు అయితే పుల్లటి మజ్జిగ బాగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. మీకైతే నేను చెప్పాలనుకున్నది అదే. మిర్చి మొక్కలు బాగా కాయాలంటే, మంచి ఏది పురుగు రాకుండా ఉండాలంటే, టమాటా మొక్కలకు అది మిల్లీ బగ్స్ రాకుండా ఉండాలంటే పుల్లటి మజ్జిగ అయితే ట్రై చేయండి, బాగా రిజల్ట్ వస్తుంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇగో ఇది చూడండి మిర్చి మొక్కలు చూడండి, మాది మిర్చి మొక్కలు. ఇగో వంకాయ మొక్కలు పూత పట్టింది, పింద సైజులు ఉన్నాయి చూడండి. వంకాయలు మంచి సైజులు ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఈ ఇంకో చెట్టు ఉన్నది, ఆ చెట్టు కూడా చూపిస్తా. ఆడ చెట్టు చిక్కుడు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చెట్టు చిక్కుడు చూడండి, చెట్టు చిక్కుడు కూడా కాయలు కాస్తాను చూడండి. ఇగో మీకు స్ప్రే చేసేది కాయలకే. చాలా పెద్ద పెద్ద సైజు వచ్చినాయి ఫ్రెండ్స్ చెట్టు చిక్కుడు ఈసారి అయితే. అంటే చలి ఎక్కువ పెడితే కాయలు ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్, అది మీరు గమనించుకోండి. చలి ఎక్కువ ఉంటే చిక్కుడు కాయలు ఎక్కువ వస్తాయి. ఇక్కడ వంకాయ మొక్కలు చూడండి, కాయలు మళ్ళీ వచ్చినాయి, స్టార్ట్ అయినాయి. ఈ స్ప్రేయర్లో కొంచెం ఏదో అడ్డు పడ్డట్టు ఉన్నది ఫ్రెండ్స్. వేరే స్ప్రేయర్లో మీది మారుస్తా, మీది జాలి మార్చేసి వేరే దానితో స్ప్రే చేస్తా. ఫ్రెండ్స్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్. గంట కొట్టండి ఫ్రెండ్స్.